తింటుంది చూడు మా అక్క ఆడపడుచు. టేస్ట్ కూడా పోతుంది ఇప్పుడు. స్పెషల్ గెస్ట్ టేస్ట్ చేసి చెప్పండి. అమ్మ చేతి వంట మంచిగా.
ఇంకా తినలే తినలే.
ఏమి ఎవరు ఆలోచిస్తలేదు ఇక. అది చూడు, అసలు ఎవరు అడిగినా చెప్తలేదు అది.
వావ్, సూపర్ ఉంది మమ్మీ,
అప్పట్లో ఉండినట్టే అయింది సేమ్ మీరు చిన్న ఉన్నప్పుడు.
సూపర్. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుందా కర్రీస్, ఇప్పుడు కూడా ఎట్లా ఉంది, సూపర్ ఉంది.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
మనకు ఒకటి ముక్క
ఏడుస్తుంది భవాని, ఏడ్చినట్టే అనిపించింది వాయిస్.
ఏం చేస్తున్నా
అవునా,
మంచిగా చెప్పు,
గుర్తొస్తున్నాయేమో చిన్నప్పుడు ఏమన్నా.
మంచిగా చెప్పు.
అక్క చూడు టేస్ట్ చెప్తలేవేంది ఎట్లుంది?
సూపర్ ఉంది కూర. చిన్నప్పుడు మా మమ్మీ ఎట్లా ఉండేది అట్లనే ఉంది కర్రీస్.
అవునా? ఇలా చేయొద్దు అనుకున్న వీడియో కానీ మా ఆడబిడ్డని పరిచయం చేద్దామని యూట్యూబ్ ఛానల్కి చేస్తున్నాం అట్లా కూర వండుకుంటా జర time pass. Hi, welcome back to our channel Hema cookings and family vlogs. ఈరోజు అయితే వాడపరిచి వచ్చింది చూడురి, చూపించినావా? వాడపరిచి వచ్చినందుకు మాకు ఈరోజు చికెన్ చికెన్ కూర వండుతుంది అత్తమ్మ. చూద్దాం అక్క, నీకు వచ్చిన చికెన్ నేర్చుకో ఇంకొకసారి కూడా ఇక మా మా హేమ కుకింగ్లో నేర్చుకో.
ఓకే, నేర్చుకుంటా.
ఆయిల్ వేసుకుంటున్నా.
ఎంత అత్తమ్మ నూనె మరి? మూడు స్పూన్లు చాలా
చాలు, స్పూన్ లేదు కదా, మామూలుగా అంజాతోటి పోసిన.
మనకు తెలుస్తుంది కదా రోజు ఎంత వస్తుంది.
భోజవారాకు మసాలా కొంచెం ఫస్టే వేసుకోవాలి.
దగ్గర
ఇగో పావు కేజీ ఉల్లిగడ్డ కోసినాము.
కిలో లేదు.
కిలోన్నర చికెన్కు సరిపడంత ఉల్లిగడ్డ కోసినాము.
అదే కిలో చిన్న గట్టిగా
కిలోన్నర చికెన్
మరి చాలా ఎక్కువ తెచ్చిండు ఇక, అని షిల్లు వచ్చింది అని చూడు. మొన్న వద్ద కిలో తెచ్చిండు, అందరం జరిపించుకున్నాం నైట్ పది మంది.
నీట్గా చికెన్ కడుక్కోవాలి.
ఎందుకంటే మనం చికెన్ కడిగితే టేస్ట్ పోతుంది అంటారుగా,
ఏ పోయినా టేస్ట్ ఉన్నా కడుక్కుంటేనే మంచిది, ఫ్రెష్గా ఉంటుంది.
దూరం టేస్ట్ ఏం పోదా?
అలా నీళ్ళు వాళ్ళు చికెన్ కొట్టేతానా గలీజ్గా ఉంటాయి.
అమ్ము అది అది కూడా చెక్క అంత గలీజ్ ఉంటుంది. చూడండి గ్రేవీ మంచిగా గ్లో కలర్ గ్రే కలర్లో అయింది ఉల్లిగడ్డ అయితే మంచిగా అయింది.
ఇగో ఇట్లా మంచిగా ఉడికినాక ఉల్లిగడ్డ మంచిగా ఉడకాలి నూనెలో.
ఇట్లా పిండుకొని మంచిగా దగ్గరికి ఇట్లా నీళ్ళు అన్నీ పిండుకొని అందులో వేసుకోవాలి. ఉల్లిగడ్డ గోలింది చికెన్.
ఇప్పుడే చికెన్ అయితే వేసేసింది అత్తమ్మ ఉల్లిగడ్డలల్లా. మంచిగా మిక్సీ చేసి జరసేపు మూత పెట్టుకొని ఒక పది నిమిషాల దాకా పక్కన ఉడికించుకుందాం నూనెలో.
ఏది వండుకున్నా కానీ మంచిగా కట్టెల పొయ్యి మీదనే వండుకోవాలి.
టేస్ట్ బాగుంది.
సార్ కొంచెం ఎక్కువనే కదా చికెన్ ఇంకా.
అసలు
అవును, గాజులు కొడుకున్నోళ్ళు అంటారు, ఏంటిది అక్క అది?
ఏమో ఒక్క కొడుకు ఉన్న వాళ్ళు అయితే వేయించుకోవాలంట వదినే. ఇద్దరు కొడుకులు ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళ దగ్గర డబ్బులు అడుకొని ఎంత అయినా సరే, ఐదు రూపాయలు అయినా సరే, పది రూపాయలు అయినా సరే.
అంటే ఒక్కొక్క కొడుకున్నోళ్ళు. అంటే ఇప్పుడు నీకు ఒక్క కొడుకు, అమ్మకి ఇద్దరు కొడుకులు.
ఎంత ఇచ్చినా సరే ఎంత ఇచ్చినా సరే ఇద్దరు కొడుకులు ఉన్న వాళ్ళు ఎంత ఇచ్చినా
ఎంత ఇచ్చింది అమ్మ?
అమ్మ రెండు వందలు ఇచ్చింది.
సరే.
అమ్మ రెండు వందలు ఇచ్చింది. మీ అక్క వంద రూపాయలు ఇచ్చింది.
మేము
మీరు టైం నెక్స్ట్. గాజులు ఇట్లా బాగున్నాయి వదినే, బాగున్నాయి.
మస్తున్నాయి. అంటే ఇప్పుడు కాదక్క, మరి నువ్వు నువ్వు ఐదుగురు దగ్గరనే అడగాలంటారు, మరి అమ్మ ఐదుగురికే ఇస్తుంది.
మళ్ళా
అట్లేంది రూల్ మరి?
ఆహా, అమ్మ ఎన్ని అమ్మ ఎన్ని ఇచ్చినా సరే
ఎంతమంది కానీ ఇస్తారు అక్క వాళ్ళు. ఇప్పుడు నువ్వు నువ్వు ఐదుగురు దగ్గరనే అడుక్కోవాలి, అమ్మ ఎంతమంది కానీ ఇచ్చా?
ఇంకా ఊళ్ళో పోతే నీ దగ్గరికి రావాలి చిన్నమ్మ, నీ దగ్గరికి రావాలి, గాజుల పైసలకు రావాలి, మీరు ఎంత ఇచ్చినా
కన్నయ్య ఎంత ఏడుస్తాడో ఏమో పోయినాక తాళం చేయి తీసుకొచ్చుకున్నాం.
తోలుకోసం అయిపోగలని
ఏడిస్తావైతే ఏడిస్తే ఏమవుతుంది?
ఉండి ఈరోజు అయితే చూద్దాం, అలా అలా ఎట్లా ఉంటారో చూద్దాం.
అమ్మో వద్దు, అమ్మో. ఆడ టెంపుల్ సిటీలా బ్యాంగిల్స్ బాగున్నాయి నీ అని అంటారు అందరు.
ఏం కాదులా,
అట్లా నచ్చినాయి నాకు కానీ వేసుకోవచ్చా మరి నార్మల్గా?
గాజులు
ఇప్పుడు నేను నాకు లే లేకున్నా వేసుకోవచ్చా?
వేసుకోవచ్చు, ఏం కాదు.
వేసుకోవచ్చు, ఏం కాదు. ఇట్లా కలిపి మిక్సింగ్
నాకు అవి నచ్చినాయి,
ఇప్పుడు ఆ కలిపి వేసుకోవడం ఎందుకు, అమ్మవారుదే
చేసుకోవచ్చు.
అమ్మవారి టైప్లు ఉన్నాయి, అవి మస్తు కొడుతున్నాయి.
టైప్లో ఉన్నట్టుగా అనిపిస్తుంది.
ఇంకా ఏం వేసుకోవాలమ్మా నెక్స్ట్? టైం పడుతుందా?
నెక్స్ట్
కొంచెం ఉడకాలి కానీ తొందరనే ఉడుకుతుండొచ్చు.
ఉడికినాక కొంచెం ఒక గుబులు ఉడికినాక అల్లం పేస్ట్ వేసుకోవాలి. పసుపు కొంచెం ఉప్పు వేసి కలిపి జర్ర ఇంకా కొంచెం ఆగి కారం వేసుకోవాలి.
ఈ కట్టెల పొయ్యి మీద టేస్ట్ బాగుంటాయి అంట కానీ.
ఇంకా కొద్దిసేపు ఆగి అల్లం పేస్ట్ వేసుకోవాలి.
కొట్టించిన దగ్గర తీసుకురమ్మన్నా కానీ
పైన తేవద్దా? ఇప్పుడు ఎందుకు తెచ్చిర్రు మరి ఇది?
ఏమో మళ్ళా
పైన తెస్తే
మరి ఇప్పుడు మంచిదే వద్దా మరి?
తిరువాలా అన్న అన్నం
వేసుకుంటున్నా.
ఇది చాలా వచ్చింది పైసలు ఇవ్వడానికి. ఇయ్యల కాడ నువ్వు వీడు ఉన్నవే అనుకున్నా.
చిట్టులు జాంకాయ తిన్నది ఏం కదా, సర్ది ఏం కదా.
ఏం కాదు, అవుతుంది కానీ ఇక జాంకాయ ఏం కాదు, పండ్లు ఏం కాదు.
అదే
ఇగో పసుపు వేసుకుంటున్నా.
తిందా?
మా వాడు ఎప్పుడు తెచ్చినా కిలోన్నర చికెన్ తెస్తాడు. ఇక వండుకొని తినాలే.
మంచి వాసన వస్తుంది మమ్మీ,
కిలోన్నరైనా కాదు, కిలోన్నరైనా మాకు ఒక పూట పటాస్ అయిపోతుంది.
మంచి స్మెల్ వస్తుంది మమ్మీ, స్మెల్ బాగా వస్తుంది
మమ్మీ
మరి మంచిగా వండుకుంటే మంచిగానే ఉంటుంది.
మమ్మీ.
ఈరోజు కాదు అక్క,
మాకు కూడా కార్పెంటర్ షాప్ ఉంది కానీ
ఈరోజు అమ్మ చేతి వంట చూడబోతున్నావా?
ఆ ఈరోజు అమ్మ చేతి వంట చూడబోతున్నా. ఎప్పుడైనా తింటే గానీ ఈరోజు
ఎప్పుడు వచ్చినా ఏడ తిన్నావు? నార్మల్గా అమ్మ ఉండదుగా,
నార్మల్గా గ్యాస్ మీద వండినప్పుడు అయితే తినలేదు అప్పుడు.
చాలా రోజులు అవుతుంది నువ్వు తినకైనా కదా.
ఆ తినక చాలా రోజులు అవుతుంది.
అక్క అక్కనే ఉండేది, అక్కనే ఎక్కువ ఉండేదిగా.
మీరేగా వదిన వండి పెట్టేది మీరేగా.
ఈరోజు చూడిగా
ఆ మాకు కార్పెంటర్ షాప్ ఉంది కానీ కట్టెలు అక్కడనే వేస్తాము, ఓన్లీ నీళ్ళు కాబెట్టుకుంటాం.
ఎవరైనా తలుపులు కిటికీలు చేయించుకోవాలంటే గుట్ట కింద షాప్ ఉంటుంది, శ్రీనివాసేనా? శ్రీనివాస్ షాప్ ఉంటుంది, చేయించుకోండి, ఫ్రీగా చేసిస్తాడు మా అన్న.
శ్రీనివాస్ అమ్మో ఫ్రీగా గుడ్డమే గుండమే
గుట్ట మీద పోయినప్పుడు యాదగిరి
గుట్ట అంటే ఏ గుట్టనా అనుకుంటారు,
యాదగిరి గుట్ట.
గుట్ట.
యాదగిరి నరసింహస్వామి గుట్టను.
అవును, అది కూడా పాయింటే.
మరి ఎప్పుడు వస్తారు యాదగిరి గుట్టకు, టెంపుల్ సిటీకి ఎప్పుడు వస్తారు?
మేము అదంతా ఒకసారి చూపించిన వీడియోలో ఒకసారి మొత్తం గుట్ట ఇంకా పార్క్ మొత్తం చేంజ్ అయిందా?
ఆ చూయించిరు. మళ్ళీ ఇప్పుడు ఇంకా బాగా అయింది. ఒకసారి వచ్చి చేంజ్ అయింది.
మళ్ళీ వస్తా ఒకసారి.
ఒకసారి ఇట్లా కలుపుకోవాలి.
ఫైవ్ థౌజండ్ సబ్స్క్రైబర్స్ వచ్చినప్పుడు అక్కడికి వచ్చి మంచిగా కేక్ కటింగ్ చేయాలి.
ఓకే
ఇంకా ఇంకేదన్నా మాట్లాడుర్రి.
ముచ్చట్లు పెట్టి ఇక పోయే టైం అవుతుంది ఇక, అయితే తిని పోవడమే ఇక.
పోవాలి ఇక, టైం అవుతుంది ఇక బస్సు.
ఉండరాదు మరి.
అమ్మో ఉండ, రేపు డ్యూటీకి పోవాలి కదా,
మీరు బిజీ డ్యూటీలు
ఇచ్చేది ఉన్నారు
బిజీగా.
ఈగలు చూడు ఎట్లున్నాయి.
షూటింగ్ చేస్తున్నామే, అదే కూర వండుతున్నాం చికెన్. సరే సరే తీ, ఐదు గంటలకు అట్లా చేయి సరేనా? వస్తున్నావా? అబ్బా షాక్ న్యూస్. సరే సరే, దిగినావా? సరే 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 తీదా,
రారా వీడేది తందా.
సరే తీ. మా వీడియో అయిపోయే వరకు ఎంట్రీ అవుతావు మంచిగా రా మరి. సరే సరే
కారం వేసుకుంటున్నారా?
రెడీ అయిపోతుంది కూర.
ఇగో అది ఒక గుబులు ఉడికిపోయింది. ఇగో కారం వేసుకుంటున్నా.
ఎక్కువనే అవుతామా మనం? ఎట్లా ఎక్కువనే తింటాము. అక్క ఎట్లా తింటుందో.
సరే ఏమో మరి తర్వాత చూద్దాం.
ఓ నమస్కారం.
ఉప్పు తగినంత.
ఉప్పు కారం వేసినాక మంచిగా కలగలుపుకోవాలి.
పొడి వేద్దామా వద్దా? అక్క గ్యాస్ పడుతుందంట.
ఏం కాదు,
పడుతుందా?
ఏం కాదు వేసేయండి.
గ్యాస్ పడుతుందా?
లేదు ఇప్పుడు నో ప్రాబ్లం, నో
ధనియాల పొడి మంచిదేనా?
ఇది ఇంకా మంచిది కంపెనీ ఎస్టేట్.
ప్రాబ్లం.
గుట్ట మీద ఏమేం చేస్తుర్రు పార్కులా?
పార్కుల్లో ఏ పని చేస్తున్నాము, చెట్లు నాటుతున్నాము, కలుపు తీస్తాము, ఊడుస్తాము.
కలుపు తీస్తారా? నీ నీళ్ళు పడతారా?
వాటర్ వాటర్ రోజు లేదు, మేమే పట్టాలి, రోజు వాటర్ పడతాం.
పట్టేటోళ్ళు అలాగనే ఉంటారా?
మంచిగా ఉంటుండొచ్చు చెట్ల కింద గాలికి.
మంచిగా అనిపిస్తుంది. గాలికి చల్ల గాలి, మంచి చెట్ల కింద అందరం వంట అన్ని అన్నం తింటాం కదా.
సరిపోద్దిగా.
ఏమక్క ఇంకా
వాటర్ పోసుకున్నాం కొంచెం, ఇక ఉడకాలి.
కలర్ మస్తు వచ్చింది.
ఇంకో గుగ్గులు ఉడకని ఇక ఫోటో కొట్టకు.
ఉడకాలి. ఉడికినాక మసాలా ధనియాల పొడి వేసుకోవాలి.
లాస్ట్కి వేసుకున్నాం. చూడు మా ఆడపడుచు టేస్ట్ కూడా పోతుంది. ఇప్పుడు స్పెషల్ గెస్ట్ టేస్ట్ చేసి చెప్పండి. అమ్మ చేతి వంట మంచిగా. ఏమి ఎవరు ఆలోచిస్తలేదు ఇక. అది చూడు, అసలు ఎవరు అడిగినా చెప్తలేదు. అది
వావ్, సూపర్ ఉంది మమ్మీ,
అప్పట్లో ఉండినట్టే అయింది సేమ్.
సూపర్.
బాగా ఊరిలో వస్తుంది
వావ్, స్మెల్ బాగా వస్తుంది మమ్మీ, స్మెల్ బాగుంది మమ్మీ.
మమ్మీ.
నాకు ఇప్పుడే చూస్తుంటే తినబుద్ధి అవుతుంది నాకు ఆ కర్రీస్ చూస్తే.
వాళ్ళు యాదగిరి వాళ్ళు సిటీలు ఉంటారుగా, కొంచెం ఫాస్ట్గా మాట్లాడతారు. మనం పల్లెటూరుగా, అందుకే సిటీ. యాదగిరి గుట్ట అంటే ఆల్మోస్ట్ ఫేమస్ ఏరియా. బా ఇలా చేయొద్దు అనుకున్న వీడియో కానీ మా ఆడబిడ్డని పరిచయం చేద్దామని యూట్యూబ్ ఛానల్కి చేస్తున్నాం. అట్లా కూర వండుకుంటా జర టైం పాస్.
చేస్తున్నాం.
హెచ్చం ముందే రుబ్బి పెట్టుకున్నావు అత్తమ్మ.
ముందే రుబ్బి పెట్టిన గరం మసాలా.
ఎవరు రుబ్బిరేది? అక్క రుబ్బినట్టుంది. ఇక మాకు మా వారానికి మూడు సార్లు ఎట్లా చికెన్ మటన్ అవుతుంది కాబట్టి హెచ్చం రెడీ ఉంటుంది నూరు పెట్టింది.
అదే
అవి అక్కడ చూడు గేగులు ఏరుకుంటుంది. అన్నీ అయిపోయినాక వచ్చినావు. అవును, కొన్ని కొన్ని గేగులు అవుతాయి అయిపోగా అక్కకి ఈరోజు.
నేను అనుకున్న పొద్దుగాల వస్తామేమో గేగులు తోవాలి, మళ్ళీ వీడియో తీయాలని అనుకున్నా.
ఇలా ఇలా దొవ్వేది ఉండే గేగులు మళ్ళీ గలపెట్టుకుంటావు అత్తమ్మ.
లేటే మళ్ళీ కలపాలి.
బా మంచిగా గుమ్మ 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 ఉడుకుతుంది. సౌండ్ చూడు ఎట్లా వస్తుందో.
వద్దంట వద్దంట.
ఇంకా కొంచెం ఉడకాలి.
ఏ గుండు
కొంచెం ఉడికితే గరం మసాలా వేసుకుంటే అయిపోతుంది.
మీ అమ్మమ్మది ఏ ఊరు? మీ అమ్మమ్మది
జాంకాయకే కడుపు నిండింది, ఆ చికెన్ ఏడ తింటలే.
ఎదురుగుండి పోతాయి బాబు.
ఇప్పుడు ఎందుకు
నోరు ఉండి ఏం చేస్తుంది? నవ్వులుతుంది.
ఖాళీగా ఉంటావని అయిపోయింది అత్తమ్మ.
ఇది అయిపోయింది.
మసాలాలు వేసుకున్నావా?
మసాలాలు వేయలే, కొద్దిసేపు మసాలాలు వేసి కొద్దిసేపు ఉంచాలి.
అత్తమ్మ ఏం వేసుకుంటున్నావు అత్తమ్మ?
ఇక ధనియాల పొడి కొంచెం వేసుకోవాలి, తగినంత ధనియాల పొడి.
వాళ్ళతో మాట్లాడుతున్నా, మా వాళ్ళు ఫోన్ వస్తుంది అక్క. అక్కడనే ఉన్నావా?
అన్నీ కొట్టి పెట్టుకున్న ఎచ్చమైతే గరం మసాలా
తింటున్నా. అవునా, వచ్చినావా?
గరం మసాలా, ఇలాచి, లవంగా, చెక్క అన్నీ.
ఇవి వేస్తున్నా. ఇలాచి, లవంగ చెక్క, దాల్చిన చెక్క, కొత్తిమీర.
కొత్తిమీర లేదు కాదు, కొత్తిమీర తేవాలని తెలియదా? చికెన్ అయితే తీసుకొచ్చినావు కానీ తెలియదా? చెప్పు.
పూజ కాదు నాయన.
అట్లా అవుతుంది అత్తమ్మ. ఇంకెంతసేపు ఉంచుకోవాలి మసాలాలు వేసినాక?
ఇంకొక రెండు మూడు నిమిషాలు ఉండాలి.
ముక్కకు పట్టాలా మసాలాలన్నీ?
ఐదు నిమిషాలు అయితే అయిపోతుంది.
కరేవా, చిన్నప్పుడు నేను కూర ఉడుకుతుంటేనే నేను కాలేదా ఇట్లనే అయ్యింది అప్పుడు.
కాలే అక్క, ఇంకా కాలే. ఉడుకుతుంటే ఉడుకుతుంటే ఏంటవా
ఉడుకుతుంటే ఉడుకుతుంటేనే తింటా.
కమ్మ ఉంటుందా ఈ చెంచుతోని?
మా అమ్మ దగ్గరికి చిన్నప్పుడు ఇట్లనే పోయేది,
టేస్ట్ చూస్తుంది ఇప్పుడు. చిన్నప్పుడు పోయేది కదా, ఉడుకుతుంటే ఉడుకుతుంటేనే వేసుకునేది కూరలు.
కూరలు పొయ్యి మీదే వేసుకునేది,
పొయ్యి మీద పొయ్యి మీదే వేసుకొని తినేది అని అన్న
పొయ్యి మీద పొయ్యి మీదే తింటుంది భవానీ అంటాడు నాయన.
పొయ్యి మీదే పొయ్యి మీదే వేసుకొని తినేది. చిన్నప్పుడు మా మమ్మీ దగ్గరికి పోయేది.
వేసుకుంటుంది ఇక, టేస్ట్ చూస్తుంది ఇప్పుడు అక్క.
మువ్వన్నా కానీ కూడా అయితే కదా అబ్బాయి ఇక ఇద్దరు మిగులుతుంది కదా.
అడుగుతాం అక్క, అక్క ఇక కూర ఇక బంద్ చేయగా తింటుంది చూడు మా అక్క ఆడపడుచు.
చేస్తున్నా. అయిపోయింది ఇక.
టేస్ట్ కూడా పోతుంది ఇప్పుడు. స్పెషల్ గెస్ట్ టేస్ట్ చూసి చెప్పండి. అమ్మ చేతి వంట మంచిగా.
ఇంకా తినలే తినలే.
ఏమి ఎవరు ఆలోచిస్తలేదు ఇక. అది చూడు, అసలు ఎవరు అడిగినా చెప్తలేదు. అది
వావ్, సూపర్ ఉంది మమ్మీ,
అప్పట్లో ఉండినట్టే అయిందా సేమ్ మీరు చిన్నగా ఉన్నప్పుడు.
సూపర్. మేము చిన్నగా ఉన్నప్పుడు ఎట్లుందా కర్రీస్ ఇప్పుడు కూడా ఎట్లా ఉంది, సూపర్ ఉంది.
ఎందుకు ఏడుస్తున్నావు నువ్వు?
మనకు ఒకటి ముక్క
ఏడుస్తుంది భవాని, ఏడ్చినట్టే అనిపించింది వాయిస్.
ఏం చేస్తున్నావు?
అవునా,
మంచిగా చెప్పు,
గుర్తొస్తున్నాయేమో చిన్నప్పుడు ఏమన్నా.
మంచిగా చెప్పు.
అక్క చూడు టేస్ట్ చెప్తలేవేంది ఎట్లుంది?
సూపర్ ఉంది కూర. చిన్నప్పుడు మా మమ్మీ ఎట్లా ఉన్నది అట్లనే ఉంది కర్రీస్.
అవునా?
పొయ్యి మీద పొయ్యి మీద వేసుకొని తింటే సూపర్ ఉంటుంది.
అవును, నాకు కూడా ఒక ముక్కి మరి. నేను టేస్ట్ చూస్తుంది ఇంకా. అమ్మ అమ్మ గుడి ఒక ముక్క, అమ్మ గుడి
ఈరోజు మా బిడ్డ వచ్చింది.
నువ్వు నీకు ఒక ముక్క తీసుకో టేస్ట్. ఎందుకేమే
సోమవారం కాదు
ఈరోజు సోమవారంగా
నాకు ఈరోజు సోమవారం, ఈరోజు సోమవారం. నేనైతే టేస్ట్ చూడా, ఇంకా టేస్ట్ చూడలే.
ఒక ముక్క తిన్నా తిన్నా మస్తుంది మంచిగా.
చూసినావా, బాగుందా?
ఇట్లా పల్లెటూరులో కారం వండుకొని తింటారు అట్లా కొడుతుంది.
కారం కారం క్రిప్సీ క్రిప్సీ బాగుంది.
పూరీలు నువ్వు తింటూ పూరీలు వస్తుంది నాకు.
నీకు కర్రీస్ వస్తున్నాయా?
ఏ పెట్టుకొచ్చుకుంటాను నేను.
తినక్క నువ్వు ఇక మళ్ళీ పోతారు, మళ్ళీ కష్టం. ఓకే, ఈ వీడియోల గురించి ఏం చెప్తావు మరి? మంచిగా తీస్తున్నావా మేము రోజు వీడియోలు?
సూపర్ తీస్తున్నారు.
నేర్చుకుంటున్నావా మా చూసే?
మేము చూసి నేర్చుకుంటున్నాం.
మీరు పార్క్లో పోయినప్పుడు అందరికి మా అమ్మ ఇట్లా కట్టెల పొయ్యి మీద చేస్తుంది వంట, మీరు కూడా సాధ్యమైనంత వరకు చేసుకొని తినుండ్రి అని చెప్పాలి.
చెప్తా మమ్మీ.
ఇది సిటీ కాబట్టి మమ్మీ అంటది. ఓకే అక్క, ఆ వీడియోస్ నచ్చుతున్నాయా మరి?
సూపర్ ఉన్నాయి వదిన.
వాళ్ళకి చెప్పు మరి వంటలు రోజు చూసుకోమని, వీడియోలు చూడురి.
వంటలు రోజు చూడండి, వీడియోస్ అన్నీ చూడండి. Hema cooking.
Hema cookings and family vlogs subscribe చేసుకోండి. కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే ఇంకా వీడియోస్ కొత్త కొత్త వీడియోస్ కూడా చేస్తూ ఉంటాము. పాతకాలం వీడియోస్ అంటే పాతకాలంలో వండుకున్న వంటలన్నీ ప్రతి ఒక్కటి చూపిస్తుంది అత్తమ్మనైతే. ఓకే, మా వీడియోస్ నచ్చితే like, share and comment. Please subscribe to our channel. Bye bye. నేను కూడా వేసుకొచ్చుకుంటే అన్నం తింటా.